ఎస్, మనం ఇప్పుడు నీట్ తెలంగాణ నీట్ కౌన్సిలింగ్కి సంబంధించినటువంటి ప్రాస్పెక్టస్ డిస్కస్ చేస్తూ ఉన్నాము. సో దాంట్లో ఇప్పుడు ఫోర్త్ పాయింట్ రిజర్వేషన్స్ అనే పాయింట్ ఇక్కడ మనం ఈ మెన్ దీంట్లో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో అసలు రిజర్వేషన్స్ ఏమేమి ఉంటాయి, ఎవరెవరికి ఉంటాయి, ఎంతెంత ఉంటుంది పర్సంటేజ్, ఇట్లాంటి డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాము. So reservation for scheduled castes S C and scheduled tribes S T. So S C ఎస్టీలకి ఏ విధంగా ఉంటుంది అనేది ఇక్కడ మనకి మెన్షన్ చేశారనమాట. సో ఫిఫ్టీన్ పర్సెంట్ ఎస్సీ వాళ్ళకి మొత్తం టోటల్ పర్సంటేజ్ ఫిఫ్టీన్ ఉంటుంది ఎస్సీ కేటగిరీకి. సో దాంట్లో ఓకే ఇక్కడ మనకి రీసెంట్గా ఇక్కడ జియో నంబర్ కూడా ఇచ్చారు చూడండి, G O M S number ten S C D, okay, dated two thousand twenty five April fourteenth. ఆ దాని ప్రకారంగా మనకి ఎస్సీని మూడు గ్రూపులుగా డివైడ్ చేయడం జరిగింది. ఆ మూడు గ్రూపులకి ఏ గ్రూప్కి ఎంత పర్సంటేజ్ ఉంటుంది అనేది ఇక్కడ మెన్షన్ చేశారు చూడండి. So total fifteen percent for S C, అదేవిధంగా one percent seats shall be reserved for S C group one, group వన్కి వన్ పర్సెంట్ ఉంటుంది. అదేవిధంగా గ్రూప్ టూకి నైన్ పర్సెంట్ ఉంటుంది. నెక్స్ట్ గ్రూప్ త్రీకి వచ్చేసి ఫైవ్ పర్సెంట్ ఉంటుందన్నమాట. సో అర్థమైంది కదా, గ్రూప్ వన్కి వన్ పర్సెంట్, గ్రూప్ టూకి నైన్ పర్సెంట్, గ్రూప్ త్రీకి ఫైవ్ పర్సెంట్. సో ఈ విధంగా మనకి ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ని డివైడ్ చేశారనమాట. ఫైవ్ నైన్ వన్ మొత్తం ఫిఫ్టీన్ పర్సెంట్. సో ఈ ఫిఫ్టీన్ పర్సెంట్ ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉన్నారో వాళ్ళు మీరు ఏ గ్రూప్లోకి వస్తారనేది మీకు ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో తెలియకపోతే కింద కామెంట్స్లో పెట్టండి, దాని ప్రకారంగా దానికి ఆన్సర్ చేస్తాను నేను. So group one, group two, group three, okay, అదొకటి గుర్తుపెట్టుకోండి. తర్వాత ఇక మనకి ఆల్రెడీ తెలుసు, ప్రీవియస్ టూ ఇయర్స్ బ్యాకే మనకి ఎస్టీ కేటగిరీకి టెన్ పర్సెంట్ చేయడం జరిగిందనమాట. So ten percent reservation S T category వాళ్ళకి ఉంటుందన్నమాట, scheduled tribes. So ten percent, fifteen percent ఎస్సీలకి, ten percent ఎస్టీలకి. Okay, then ఇక రిజర్వేషన్ ఫర్ బ్యాక్వర్డ్ క్లాసెస్ ఇరవై తొమ్మిది శాతం వీళ్ళకి డి డిసైడ్ చేయడం జరిగింది. ఇదంతా ఆల్రెడీ ఎప్పటి నుంచో ఉన్నదే. ట్వంటీ నైన్ పర్సెంట్ ఫర్ బీసీస్కి, దాంట్లో బీసీఏకి సెవెన్ పర్సెంట్, బీసీబీకి టెన్ పర్సెంట్, బీసీసీకి వన్ పర్సెంట్, బీసీడీకి సెవెన్ పర్సెంట్, బీసీఈకి ఫోర్ పర్సెంట్. సో మొత్తం కలిపితే మనకి ట్వంటీ నైన్ పర్సెంట్ అవుతుందన్నమాట. ఓకే, సో then మనకి ఇంకొకటి సోషల్ స్టేటస్ సర్టిఫికెట్. ఈ social schedule caste, schedule tribe ఎవరైతే ఉన్నారో బ్యాక్వర్డ్ క్లాసెస్, ఈ క్యాస్ట్ సర్టిఫికేట్ అంతా కూడా మీరు తీసుకొచ్చుకోవాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ మీరు లేటెస్ట్ అయి ఉండాలన్నమాట, ఈ సంవత్సరం తీసుకున్నది అయి ఉండాలి. ఒకవేళ మీరు లేకపోతే అది ఇమీడియట్గా అప్లై చేయండి, అప్లై చేసి దాన్ని తెచ్చుకునే ప్రయత్నం అయితే చేయండి.
ఇక్కడ ఒకసారి పాయింట్ చదువుదాము. The candidates belonging to scheduled caste, scheduled tribe and backward classes shall furnish a latest caste certificate in the prescribed proforma issued by competent authority in support of their claims. So latest certificate మీరు తెచ్చుకోవాల్సి ఉంటుందన్నమాట. The social status of S C, S T, B C candidates shall be scrutinized scrutinized in terms of G O M S number fifty eight, okay, and subsequent amendments, order of Government of Telangana and orders of government Honourable High Court. So దాని ప్రకారంగా స్క్రూటినీ చేయడం జరుగుతుంది. అంటే మీరు సబ్ అప్లోడ్ చేసినటువంటి సర్టిఫికేట్లు ఏవైతే ఉంటాయో వాటిని మళ్ళీ క్రాస్ చెక్ చేస్తారంట. సో అది కొంచెం జాగ్రత్తగా చూసుకొని కరెక్ట్గా తెచ్చుకోండి. Okay, no candidate seeking reservation for admission under the above category is eligible under reserved category unless the candidate produces the integrated community certificate prescribed by the government and issued by the revenue authorities in the government. So integrated community certificate అని ఉండాలి మీ సర్టిఫికేట్ పైన. క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది ఇంటిగ్రేటెడ్ కమ్యూనిటీ సర్టిఫికేట్ అని ఉంటుంది హెడ్లైన్. సో అది మాత్రమే దీనికి సూటబుల్ అనమాట, ఎలిజిబుల్ అనమాట. సో అది కూడా ఒక ప్రొఫార్మా ప్రకారంగా ఉండాలి. మనకి మీ సేవలో అప్లై చేస్తాం కదా, సో దాని ప్రకారంగా అదే వాళ్ళు ఏదైతే ప్రొఫార్మా ఇస్తారో అదే ప్రొఫార్మా ప్రకారం మనకి దీంట్లో అప్లై చేయాల్సి ఉంటుందన్నమాట ఆ సర్టిఫికేట్. సో అది లేకుండా మీకు రిజర్వేషన్ అనేది ఇవ్వరు అనేది ఇక్కడ ఈ పాయింట్ యొక్క సారాంశం. నెక్స్ట్ వచ్చేసి the social reservation provided for B Cs, S Cs, S Ts in the ratio of twenty nine, fifteen and ten percent respectively shall be vertical reservation. Vertical reservation అంటే ఏంటి? టోటల్ మనకి హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ అనుకుంటే, హండ్రెడ్ పర్సెంట్ సీట్లు అనుకుంటే దాంట్లో ఆ హండ్రెడ్లో అంటే టోటల్ హండ్రెడ్లో ఈ ట్వంటీ నైన్, ఫిఫ్టీన్, టెన్ అనేది వర్టికల్ రిజర్వేషన్ అనమాట. సో వర్టికల్ అని ఇక్కడ ఎందుకు మెన్షన్ చేస్తున్నారంటే మనకి ఇంకా వేరే హారిజంటల్ రిజర్వేషన్స్ వేరే ఉంటాయి. సో అందుకనే ఇక్కడ దీనికి వర్టికల్గా అని మెన్షన్ చేశారు. నెక్స్ట్ వచ్చేసి minority status certificate. So candidates ఎవరైతే ముస్లిం మైనారిటీ కేటగిరీ ఉంటారో వాళ్ళు should furnish a certificate in support of their claim. Competent authority quota seats in unaided private minority medical colleges are reserved for Muslim minority candidates only. మన దగ్గర నాలుగు ముస్లిం మైనారిటీ మెడికల్ కాలేజెస్ ఉన్నాయి. సో దాంట్లో మైనారిటీ క్యాండిడేట్స్, ముస్లిం మైనారిటీ క్యాండిడేట్స్కి మాత్రమే ఆ సీట్లు ఇవ్వడం జరుగుతుందన్నమాట. సో అందులో మీకు ఎలిజిబిలిటీ రావాలి అని అంటే మీరు మైనారిటీ సర్టిఫికెట్ తెచ్చుకొని ఉండాలి. సో మైనారిటీ సర్టిఫికెట్ ఉన్నట్లయితే మీకు డెఫినెట్గా వాటిల్లో సీట్ రావడానికి అవకాశం ఉంటుంది based on your rank. Okay, so ఇక next reservation for E W S category. ఇది మనకి టెన్ పర్సెంట్ ఉంటుంది అని అందరికీ తెలుసు. అయితే టెన్ పర్సెంట్ మరి అన్ని కాలేజీల్లో ఉంటుందా అని అంటే అన్ని కాలేజీల్లో ఉండదు. సో Seats in government medical colleges, seats specifically sanctioned for E W S reservation implementation by N M C in seven government medical colleges are reserved for economically weaker section E W S categories candidates who are not covered under the existing scheme of reservation for S C, S T and socially and educationally uh, backward classes. So S C, S T, B C కాకుండా మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా ఓపెన్ కేటగిరీ అంటాం కదా. సో ఆ ఓపెన్ కేటగిరీ వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది అనమాట ఈడబ్ల్యూఎస్ అనేది. మీరు ఈ సర్టిఫికేట్ కూడా మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది, లేటెస్ట్ సర్టిఫికేట్. సో మీ సేవలు అప్లై చేసుకొని మీరు ఆల్రెడీ తెచ్చుకొని ఉంటారు. సో ఇది దీనికి సంబంధించి ఈడబ్ల్యూఎస్కి ten percent seats extra add చేస్తారనమాట. అవి ఓన్లీ ఒక సెవెన్ గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్లో మాత్రమే ఉంటాయి, అన్ని కాలేజీల్లో ఉండవు. ఈ పాయింట్ మీరు అర్థం చేసుకోండి. So next yeah E W S latest E W S certificate valid for two thousand twenty five twenty six, ఇది మీరు తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట. ఇప్పటికే మీరు ఈ సంవత్సరం తెచ్చుకొని ఉన్నట్లయితే నో ప్రాబ్లం, లేదనంటే ఇమీడియట్గా వెళ్ళి ఈరోజు అప్లై చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి reservation for women candidates. Women క్యాండిడేట్స్కి thirty three point three three percent మనకి రిజర్వేషన్ అయితే ఉంది. ఆ విషయం మీ అందరికీ తెలుసు. అంటే ప్రతి కేటగిరీలో ఇప్పుడు ఎస్సీకి ఫిఫ్టీన్ పర్సెంట్ అన్నాము, ఫిఫ్టీన్ పర్సెంట్లో మళ్ళీ గ్రూప్ వన్కి వన్ పర్సెంట్, ఆ వన్ పర్సెంట్లో ఒక పది సీట్లు ఉంటే పది సీట్లలో మూడు సీట్లు ఓన్లీ ఉమెన్కి మాత్రమే ఇస్తారనమాట, అమ్మాయిలకి. మిగిలిన సీట్లు ఇద్దరికి ఇస్తారు, అబ్బాయిలకి అమ్మాయిలకి. అలా మనకి ఈ థర్టీ త్రీ పర్సెంట్ సీట్స్ ప్రతి కేటగిరీలో ఉంటాయన్నమాట. Merit in each category for thirty three point three three percent అనమాట, వన్ థర్డ్. ఓకే, సో ఇంతటితో ఇది అయిపోయింది రిజర్వేషన్, వెర్టికల్ రిజర్వేషన్స్ అయిపోయినట్లే మనకి almost. So horizontal reservation for special categories. Horizontal reservation అని అంటే ఏంటనంటే ఇప్పుడు మనకి ఆర్మీ క్యాప్ అంటే children of armed personnel, army వాళ్ళని అంటారు. సో వాళ్ళకి వన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. తర్వాత persons with disability P W D candidates అంటారు, వీళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటుంది. అదేవిధంగా పోలీస్ మ్యాటర్స్ చిల్డ్రన్ పిఎంసి, నిన్న మన వీడియోకి ఎవరో మెసేజ్ పెట్టారు, I mean కామెంట్లో అడిగారు పిఎంసి అంటే ఏంటి అని. పిఎంసి అని అంటే ఇక్కడ మనకి పోలీస్ మ్యాటర్స్ చిల్డ్రన్ అనమాట. పిఎంసి వాళ్ళకి zero point two five percent reservation ఉంటుంది. సో అంటే ఈ ఇవి మూడు హారిజెంటల్ రిజర్వేషన్స్. ఈ హారిజెంటల్ రిజర్వేషన్ అని అంటే ఏంటంటే ఇప్పుడు మనకి బీసీ లేదు ఎస్టీ ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్టీకి టెన్ పర్సెంట్ సీట్స్ ఉన్నాయి. ఆ టెన్ పర్సెంట్లో ఉన్న సీట్స్లోనే ఈ వన్ పర్సెంట్ సీట్లని డివైడ్ చేస్తారనమాట, ఏది క్యాప్ కోటా ఉన్నటువంటి స్టూడెంట్స్ కోసం. సో అది హారిజెంటల్ అంటే ఎక్స్ట్రా, అంటే ఇప్పుడు టోటల్ హండ్రెడ్లో టెన్ పర్సెంట్ ఎస్టీకి వస్తే ఆ టెన్ పర్సెంట్లో నుంచే ఈ వన్ పర్సెంట్ సీట్లు సపరేట్గా క్యాప్కి ఇస్తారు, ఫైవ్ పర్సెంట్ సీట్లు పీడబ్ల్యూడీకి కేటాయిస్తారనమాట. అది horizontal reservation. So vertical reservation అంటే ఏంటి, ఆ టెన్ పర్సెంట్ ఏ విధంగా అయితే ఉంటుందో పక్కనే, అంటే హండ్రెడ్లో టెన్ పర్సెంట్ అది, ఫైవ్ పర్సెంట్ పీడబ్ల్యూడి అనుకుంటే అది వర్టికల్ అవుతుంది. బట్ ఇది వర్టికల్ కాదు. ఆ వచ్చిన టెన్ పర్సెంట్లోనే పది సీట్లు ఉంటే పది సీట్లలో ఈ ఫైవ్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ అంటే ఎంత, పాయింట్ ఫైవ్ సీట్ వస్తుంది. Okay, point five seat P W D క్యాండిడేట్కి కేటాయిస్తారనమాట. ఆ విధంగా ఇది దీన్ని హారిజంటల్ రిజర్వేషన్ అంటారనమాట. సో ఇక next P W D reservations. P W D reservations మీకు అందరికీ ఆల్రెడీ తెలుసు. Regulations of National Medical Commission, Medical Council of India shall be followed in making admission of the person with disability. The candidate seeking admission under P W D reservation should apply under P W D category on in online application. Okay, the medical board shall be constituted by the university as per uh, G O M S number uh, to address the percentage of the disability as per Medical Council of India. Okay, National Medical Commission regulations. So ఎవరైతే పీడబ్ల్యూడి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వాళ్ళ కోసం యూనివర్సిటీ ఒక కమిటీని, ఒక మెడికల్ బోర్డుని ఏర్పాటు చేయడం జరుగుతుందన్నమాట. సో వాళ్ళు ఈ యొక్క క్యాండిడేట్స్కి ఎంత పర్సంటేజు డిజేబిలిటీ ఉంది అనేది చెక్ చేసి వాళ్ళకి మరి సీటు ఇవ్వాలా వద్దా ఏంటి అనేది డిసైడ్ చేసి వాళ్ళు కన్ఫర్మ్ చేస్తారనమాట. సో వీళ్ళకి సపరేట్గా ఉంటుంది ఈ మెడికల్ చెకప్ అనేది. కాబట్టి అది ఎప్పుడు ఉంటుంది ఏంటి అనేది కూడా మీకు అప్డేట్ చేస్తాను నేను. సో దయచేసి ఫాలో చేస్తూ ఉండండి. The decision of medical boards specially constituted for this purpose is final and binding on the candidates. The schedule for evaluation by medical board will be displayed on K N R U H S website. ఇది మీరు వెబ్సైట్లో కూడా చూడొచ్చు, లేదనంటే అప్డేట్ వచ్చినప్పుడు నేను కూడా మన వీడియోలో అప్డేట్ చేస్తాను, మీరు ఇక్కడ కూడా తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి మనకి రిజర్వేషన్ ఫర్ ఆంగ్లో ఇండియన్స్. ఈ ఆంగ్లో ఇండియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కొంత రిజర్వేషన్ ఉంటుంది. ఆ రిజర్వేషన్ ఎక్కువ ఏం లేదు, ఒక సింగిల్ సీటు బీడిఎస్లో, B D S government dental college Hyderabad ఏదైతే ఉందో దాంట్లో ఒక్క సీటు మాత్రం వీళ్ళకి అలాట్ చేయడం జరిగిందనమాట. I mean allocate చేయడం జరిగింది. దాంట్లో ఎవరైనా క్యాండిడేట్స్ ఉన్నట్లయితే ఆ సీటు వాళ్ళకి ఆ రిజర్వేషన్లో ఇవ్వడానికి అవకాశం ఉంటుందన్నమాట. So the candidates shall produce certificate in support of his or her claim in the prescribed proforma issue by issued by Mandal Revenue Officer subject to scrutiny and confirmation by the Secretary, Department of Ministry Welfare, Government of Telangana. So వాళ్ళు ఈ సర్టిఫికెట్ ఈ విధంగా తెచ్చుకున్నట్లయితే ఈ ఆంగ్లో ఇండియన్ రిజర్వేషన్కి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు. సో ఇక నెక్స్ట్ వచ్చేసి reservation for children of employees of Singareni Collieries in Ramagundam Government Medical College. మనకి రామగుండంలో సింగరేణి కాలరీస్ మెడికల్ కాలేజ్, సిమ్స్ అని కూడా అంటారు దాన్ని, Ramagundam or SIMS, Singareni Institute of Medical Sciences. దాంట్లో ఉన్నటువంటి ఫైవ్ పర్సెంట్ సీట్లు అంటే నూట యాభై సీట్లు ఉన్నాయి దాంట్లో. నూట యాభైలో మనకి ఆల్ ఇండియా కోటాకి ఇరవై మూడు సీట్లు వెళ్ళిపోతే వన్ ట్వంటీ సెవెన్ సీట్స్ మన తెలంగాణ కౌన్సిలింగ్లో ఉంటాయి. దాంట్లో ఫైవ్ పర్సెంట్ సీట్స్ అంటే ఒక ఏడు సీట్లు వస్తాయన్నమాట. ఆ ఏడు సీట్లకి కొంత రిజర్వేషన్ కల్పించారు. ఏంటి ఆ రిజర్వేషన్ అంటే, సింగరేణి కాలరీస్లో ఎవరైతే పనిచేస్తున్నారో, వర్క్ చేస్తున్నారో వాళ్ళ పిల్లలకి ఆ రిజర్వేషన్ అనేది అప్లికేబుల్ అవుతుందన్నమాట. S C, S T, B C category reservation shall be applicable and allotment will be based on NEET merit in respective categories. So ఈ కేటగిరీస్లో మళ్ళీ మనకి ఈ సెవెన్ సీట్స్ని కూడా ఆ విధంగా డివైడ్ చేసి ఇస్తారు. The candidate shall produce a certificate in support of his or claim for the from the managing director Singareni Collieries to avail this reservation. ఈ రిజర్వేషన్ కావాలనుకున్న వాళ్ళు ఈ సర్టిఫికేట్ కూడా ప్రొడ్యూస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇది కూడా పాయింట్ గుర్తుపెట్టుకోండి. సర్టిఫికేట్స్ ఏమేం కావాలనే దాంట్లో ఇది కూడా మనకు ఉంటుంది, చెక్ చేసుకోండి. సో ఇది మనకి సింగరేణి. అయితే దీనికి సంబంధించి ఒక చిన్న ఆర్టికల్ కూడా మనకి ఉంది. నూట యాభై సీట్లలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్ అంటే ఫిఫ్టీన్ పర్సెంట్ సీట్స్ ఎట్లాగో మనకి ఆల్ ఇండియా కోటాకి వెళ్తాయి అంటే ఇరవై మూడు సీట్లు. సో మిగిలిన వన్ ట్వంటీ సెవెన్ సీట్స్లో ఫిఫ్టీ పర్సెంట్ సింగరేణి పిల్లలకి ఇవ్వాలి అని చెప్పేసి, సింగరేణి ఎంప్లాయీస్ పిల్లలకి ఇవ్వాలని చెప్పేసి ఒక ఈ ఆర్గ్యుమెంట్ అయితే ఉంది. సో మరి అది ఎప్పుడవుతుంది ఏందో తెలియదు. సో దానికి సంబంధించిన అప్డేట్ నేను న్యూస్లో చెప్తాను. సో ప్రస్తుతానికైతే మనం ఇది కంటిన్యూ చేద్దాము. నెక్స్ట్ వచ్చేసి మనకి grace marks for N C C cadets. Next ఇప్పుడు దాదాపు అన్నీ చెప్పుకున్నాం కదా, పిహెచ్, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇవన్నీ కూడా అయిపోయాయి, ఆంగ్లో ఇండియన్ కూడా అయిపోయింది, మనకి పిఎంసీ కూడా అయిపోయింది. సో ఫైనల్గా మనకి ఎన్సీసీ క్యాడెట్స్కి సంబంధించినటువంటి రిజర్వేషన్ ఏ విధంగా ఉంటుందని చూసుకున్నట్లయితే ఇక్కడ చూడండి. సో వీళ్ళకి ఏంటంటే కొన్ని grace marks, percentage of grace marks వీళ్ళకి యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. ఏది నీట్ స్కోర్లో ఆ నీట్ స్కోర్ సపోజ్ వీళ్ళకి సెవెన్ ట్వంటీకి ఎంతో కొంత స్కోర్ వచ్చి ఉంటుంది కదా, ఆ స్కోర్ మీద వీళ్ళకి ఆ పర్సంటేజ్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది అనమాట. సో ఆ పర్సంటేజ్ ఎంత ఎంత అనంటే దేనికి ఎంత ఇస్తారంటే participation in Republic Day camp, R D C Republic Day క్యాంప్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి seven percent grace marks add చేస్తారు, రైట్. తర్వాత పార్టిసిపేషన్ ఇన్ తాల్ సైనిక్ క్యాంప్ లేదా వాయు సైనిక్ క్యాంపు లేదా now Sainik camp, so ఈ క్యాంప్స్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి five percent grace marks add చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎన్సిసి బి సర్టిఫికేట్ కూడా ఎవరికైనా ఉన్నట్లయితే three percent marks grace marks add చేయడం జరుగుతుంది అనమాట. ఇది ఎన్సిసికి సంబంధించినటువంటి రిజర్వేషన్. సో నెక్స్ట్ మనకి the director N C C Telangana shall depute officers to the verification center as per the requisition from registrar K N R U H S Warangal. The verification officer shall submit candidate wise the verified certificate list of to the registrar K N R U H S. The decision of verification officer is final with the respect to verification of. So ఈ వెరిఫికేషన్ అంతా కూడా మీకు సపరేట్గా ఉంటుంది. So K N R U H S will prepare merit list after adding sorry addition of grace marks as per the verified data submitted by the directorate of N C C. So N C C స్టూడెంట్స్కి ఒక ఆఫీసర్ని డెప్యూట్ చేస్తారు ఎన్సీసీ నుంచి. సో ఆ ఆఫీసర్ వచ్చేసి మీ సర్టిఫికెట్లు అన్నీ వెరిఫై చేయడం జరుగుతుంది. అన్నీ కరెక్ట్గా ఉన్నాయని అంటే దానికి తగినట్లుగా మీకు ఎంత పర్సంటేజ్ మార్కులు కలపాలి అనేది ఒక రిపోర్ట్ తయారు చేసి కేఎన్ఆర్యూహెచ్ఎస్కి సబ్మిట్ చేస్తారనమాట. సో చేసిన తర్వాత వాళ్ళు దాని ప్రకారంగా మార్క్స్ యాడ్ చేసి మళ్ళీ మీకు ఒక మెరిట్ లిస్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఓకే, సో దానికి సంబంధించి మీరు అప్డేటెడ్గా ఉండండి, ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని దానికి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. నోటిఫికేషన్ వచ్చినప్పుడు నేను కూడా దానికి సంబంధించిన అప్డేట్ మీకు ఇస్తాను వీడియోలో. సో దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఫాలో చేస్తూ ఉండండి. ఓకే, ఇది ప్రతి వీడియోలో చెప్తున్నాను, చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రీయే కదా, నేనేం డబ్బులు కూడా అడగట్లేదు కదా. సో ప్లీజ్ రైట్, ఇక ఈ వీడియోని ఇక్కడితో క్లోజ్ చేసేసి నెక్స్ట్ అప్లికేషన్ ప్రాసెస్ ఎలా చేయాలి ఏంటి అనేది మనము నెక్స్ట్ వీడియోలో మాట్లాడదాము. సో ఇది పాయింట్ నెంబర్ ఫైవ్ అనమాట. అది కూడా మీకు ఇమ్మీడియట్గానే అప్లోడ్ చేస్తాను. దయచేసి ఫాలో చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేసి. ఆల్ the best అండి. Thank you so much.